గాబ్రియేలు దూత దేవమాతకు మంగళవార్త చెప్పి ఆమెను స్తుతించెను. మరియమ్మ గారు సకల జ్ఞానవరములను పొందినది. మరియమ్మ గారి యందు సర్వేశ్వరుడు వాసమై ఉన్నారు. మరియమ్మ గారు స్త్రీలందరిలోనూ ఆశీర్వదింపబడినది. దేవదూత గాబ్రియేలు మరియమ్మ గారికి ప్రత్యక్షమై దేవుని నుండి ఆమె పొందిన గొప్ప మేలులను గూర్చి కొనియాడి పొగిడినది. ఆ దూత మరియమ్మ గారితో, దేవవరప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము అని స్తుతి స్తోత్రములు పలికెను. త్రియేక దేవుడు పుత్రుడైన సర్వేశ్వరుని మనుష్యావతార వర్తమానమును దేవదూత ద్వారా మరియమ్మ గారికి తెలిపినప్పుడు దేవదూతయు మరియమాతకు కలిగిన ఘనతను తెలుసుకుని మిక్కిలిగా పొగిడెను. దేవమాత పూర్తిగా సర్వేశ్వరుని సకల అనుగ్రహములకు పాత్రమై దేవ ఇష్ట ప్రసాద స్థితిలో జీవించెను. మనోవాక్కర్మలయందు పరిశుద్ధురాలై ఉండెను. దేవ ఇష్ట ప్రసాద స్థితియే దేవమాతకు సర్వాలంకారమై రాజిల్లుచుండెను. పరిశుద్ధాత్మ పరిపూర్ణ వరములను మరియమాత హృదయమున నిండి ఉండెను. అందుచేతనే ఆమె యందు ఒక స్వల్ప పాపమైనను లేక పుణ్యాత్ములందరికంటే దేవునికి ప్రేమపాత్రురాలుగానున్నది. త్రిత్వేక దేవుని పేరట గాబ్రియేలు దూత పరిశుద్ధ కన్య మరియను పొగిడి స్తుతించెను. మనమును ఆ దేవమాతతో ఏకీభవించి ఆ పూర్ణ పరిశుద్ధురాలును సకల వరప్రసాదముతో నిండిన వారును అగు కన్య మరియమ్మను పొగిడి స్తుతించుదము. ఆమె పొందిన దైవ వరములలో భాగమును మనకును దయచేయనట్లు మన కొరకు సర్వేశ్వరుని వేడుమని ఆమెకు మనవి చేయుదుము. మహాశక్తివంతులను మహిమాన్వితుడునైన ఆ పరమేశ్వరుడు ఇందు కలడు అందులేడు అనక సర్వ సృష్టియందును వాసము చేయుచున్నాడు. ప్రత్యేకించి పరిశుద్ధాత్మచే మానవునియందు ప్రియ నివాసమై ఉన్నాడు. కానీ అన్నింటికంటే అధికముగా, అందరి యందుకంటే మిన్నగా దేవుని తల్లియగు మరియమ్మ గారి యందు సర్వేశ్వరుడు సంపూర్ణముగా వాసము చేసెను. అందువల్ల గాబ్రియేలు దూత కన్య మరియమ్మను చూడగానే వందనమని చెప్పి, ఏలినవారు మీతో ఉన్నారు అని పొగిడెను. నిజముగా కన్యమరియమ్మ సర్వేశ్వరునితో పూర్తిగా ఐక్యమై ఉండెను. దేవునికి అత్యంత ప్రియురాలై ఉండెను. దేవుడు ఆమె హృదయమును ప్రీతిగల పరిశుద్ధాత్మచే పూర్తిగా నింపి ఉండెను. పుత్రుడగు సర్వేశ్వరుడు తన గర్భము నుండి పసికందుగా జన్మించినంతనే కన్య మరియమ్మ ప్రేమ హృదయము నుండి పొర్లినది. దేవునితో ఇంకనూ అధికముగా ఐక్యమైపోయెను. సకల లోకముల యొక్క సృష్టి స్థితి లయకారకుడగు భగవంతునికి కన్య మరియమ్మ యొక్క ఆత్మ శరీరములు దివ్య దేవాలయములైనవి.
అట్టి భాగ్యవతి కన్యమరియ. ఆమె భాగ్యములో మనమును భాగస్థులమై మన హృదయములు దేవునికి ఆలయములగునట్లు దైవ ప్రసాద స్థితిలో మనలను నడిపింపుమని ఆ మరియమాతను వేడుకుందము. మన దైవ ఇష్టప్రసాద స్థితిని పోగొట్టెడు చావైన పాపములో పడకుండా ప్రయత్నించుచు ఆ మాత సహాయమును అడుగుదము. దేవ ఇష్ట ప్రసాద స్థితిని మనము పోగొట్టుకున్న క్షణమే మన ఆత్మ పిశాచికి ఆలయమగునని గ్రహించి అట్టి దౌర్భాగ్యపు స్థితి నుండి మనలను రక్షింపుమని మరియమ్మ గారిని వేడుకుందుము. స్త్రీలలో ఆశీర్వదింపబడిన దానవు నీవే అని గాబ్రియేలు దూత కన్యమరియమ్మను పొగిడి స్తుతించెను. అనగా ఈ భూమిపై జన్మెత్తిన స్త్రీలందరికంటే కన్యమరియమ్మను సర్వేశ్వరుడు బహుగా దీవించి ఆమెను అందరి స్త్రీల నుండి ప్రత్యేకించెను. స్త్రీలందరికీ కన్యమరియ తలమానికము. స్త్రీ యొక్క కన్యత్వము చెడకుండా మాతృమూర్తియగు నిష్కళంక భాగ్యము మరియమాతకు మాత్రమే దక్కినది. అసంభవములగు కన్యత్వ మాతృత్వ కలయిక మరియమ్మ గారి యందే సంభవించినవి. ఇది సామాన్య లోకమునకు నమ్మశక్యము కాదు. అందుచేతనే ఇది దైవరహస్యము. ఒకే సమయంలో కన్యగా మహిమపరచబడి, తల్లిగా గౌరవింపబడి, పరిశుద్ధురాలు అని పిలిపించుకున్న ఒకే ఒక్క స్త్రీమూర్తి కన్యమరియ. పితయగు దేవుడామెను తన ముద్దుల కుమార్తెగాను, పుత్రుడగు క్రీస్తు దేవుడామెను తన అనుంగు తల్లిగాను, పరిశుద్ధాత్మయగు దేవుడామెను తన ప్రియ సఖిగాను భావించగా కన్యమరియ త్రిత్వేక సర్వేశ్వరుని యందు సంపూర్ణముగా ఐక్యమై వారి యందు జీవించి భాసిల్లినది. అట్టి ఘనతకు పాత్రురాలైన మరియమాతను మనము ఘనముగా నెంచి ఆమెతో ఏకీభవించి దేవునితో ఐక్యముగా జీవింప ప్రతి దినమును మన శక్తి వంచన లేక ప్రయాసపడినచో మన జీవితములు ధన్యమగును.